దేవుని మహాకృపా కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా. ఈ సమయంలో ఒక మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చెప్పున వారు తమ్మును శుద్ధి చేసుకుని కొన్ని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు రాయబడినట్టు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకును ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను 2 పావురపు పిల్లలనైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేముకు తీసుకొని వచ్చిరి. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, ఈ సమయంలో మీరు ఏర్పాటు చేసిన లేఖనాలను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. వీటిని మా వినికిడిలో దీవించండి, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. అల్పుణ్ణైన నన్ను మరుగు చేసి మీ ఆత్మచేత నింపి వాడుకోమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాం. సహాయము చేయండి. మీ ఆత్మకార్యాలు మా మధ్యలోన మెండుగా జరగనివ్వండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు గమనిస్తున్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తరువాత 8వ రోజున ఆయన తల్లిదండ్రులు ఆయన్ని ప్రభువుకు ప్రతిష్ఠించడానికి మందిరానికి తీసుకొని వచ్చారు. అలాగే మరి ప్రతి మగ పిల్లవాడు కూడా ప్రభువుకు ప్రతిష్ఠించబడినప్పుడు 2 పావురపు పిల్లలు కానీ గువ్వ పిల్లలు కానీ దేవునికి బలిగా అర్పించబడాలి. ఒకటేమో దహన బలి, రెండవదేమో పాప పరిహారార్థ బలి కోసం. గమనించండి, పావురం పిల్ల అంటే చాలా చిన్నగా, పెద్దదేం కాదు కదా. గొర్రెలాగానో పొటేలులాగానో లేకపోతే బలి ఇవ్వటానికి తీసుకువచ్చే మేకపిల్లలాగానో దూడలాగానో పెద్దది కాదు.
పావురం చాలా చిన్నది, గువ్వ అంతకంటే చిన్నది. ఆ రీతిగా అటువంటి చిన్నవి లేదా స్వల్పమైనవి వాళ్ళు అర్పించినట్టు, ఎవరు? యేసుక్రీస్తు ప్రభు తల్లిదండ్రులైన యోసేపు మరియలు అర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఆకలి అందరికీ ఉంటుంది, అందరికీ సహజమే ఆకలి. కానీ అందరికీ ఆహారం ఉండదు, అందరికీ ఆహారం ఉండదు. అంటే గమనించండి, అందరికీ కూడా వసతులు వనరులు అన్నీ సమృద్ధిగా ఉంటాయని మనం అనుకోలేం. వాస్తవానికి ప్రతి మగబిడ్డను, తొలిచూలు మగబిడ్డను కనిన తరువాత ఆ 8వ రోజున ప్రభువుకి ప్రతిష్ఠించేటప్పుడు గొర్రెనో మేకనో బలివ్వాలి. కానీ గొర్రెను మేకను బలిచ్చేంత ఆర్థిక పరిస్థితులు ఆ రోజున యోసేపు మరియలకు లేవు. కాబట్టి అలా లేని పక్షంలో ఇంకోటి ఏం చేయొచ్చు వాళ్ళు? ఈ రకంగా గువ్వను లేదా పావురం పిల్లను కూడా బలివ్వచ్చు. గమనించండి. అందుకనే ధనవంతుల కుటుంబాలు ఉంటాయి ఈ లోకంలో, అలాగే నిరుపేదల కుటుంబాలు కూడా ఉంటాయి. వాస్తవానికి ధనవంతులైన వారు నిరుపేదల పట్ల ఏమాత్రం కూడా కనికరము చూపించరు. జ్ఞాని అయిన సొలొమోను అంటాడు సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనంలో, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటాడు.
యెహోవాకు అప్పిచ్చువాడు.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు.
యెహోవాకు అప్పిచ్చువాడు.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారి జననం సమయంలో కూడా వీరు అల్పులు, వీరు బీదలు అని తెలిసినప్పటికీ ఎవరు కూడా వీరికి సహకరించిన వారు కాదు. గత వారం కూడా మనం ధ్యానం చేసుకున్నాం. సత్రంలో స్థలం లేదు కాబట్టి ఆయన ఎక్కడ తీసుకొచ్చి పెట్టారు? పశువుల పాకలో ఆయన తీసుకొని వచ్చి పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా స్థలం లేదంటున్నారు. అంటే వారికి వసతులు దొరకని పరిస్థితి. మేబీ ఆ సమయంలో అలా సత్రంలో ఉండేవాళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళే ఉన్నారేమో, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఆ రకంగా పశువుల పాకలోకి వచ్చేసారేమో. అంటే అటువంటి వసతులు లేని పరిస్థితుల్లో చాలా స్వల్పమైన సాదా సీదా కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. ఆయన ఒకవేళ రాజభవనంలో పుట్టుంటే ఈ సమస్య ఉండేది కాదు, అన్నీ సమకూరే. కానీ ఆయన పుట్టింది ఎక్కడ? పశువుల పాకలో. అందుకని ఒకవేళ ఆయన రాజభవనంలో పుట్టుంటే అందరికీ ప్రవేశం ఉండేది కాదుగా, అందరినీ రానిచ్చేవాళ్ళు కాదు. ఆయన పశువుల పాకలో పుట్టాడు కాబట్టి అందరికీ అవకాశం ఉంది. గమనించండి, ఎందుకని అంటారు? వీరు నిరుపేదలు కాబట్టి, వీరి జీవితం స్వల్పమైన జీవితం కాబట్టి, వీరికి ఏ వసతులు లేవు కాబట్టి వీరి పరిస్థితి ఇలాగా ఉండిపోయింది. వీరు ఎంత నిరుపేదలంటే 8వ రోజున యేసుక్రీస్తు ప్రభువు వారిని మందిరానికి తీసుకెళ్ళి ప్రతిష్ఠించటానికి వీరి దగ్గర మేకలు కానీ గొర్రెలు కానీ లేవు. అందుకనే మనం చదువుకున్నాం కదా లూకా సువార్త 2వ అధ్యాయము 21 నుంచి 24 వచనాల వరకు ఉన్న వాక్యాలను మనం చదవగలిగితే యేసుక్రీస్తు ప్రభు వారి ప్రతిష్టప్పుడు వారు బలిచ్చింది ఏంటంటే 2 గువ్వ పిల్లలు లేదా 2 పావురపు పిల్లలు. అంటే రెండులో ఒకటేమో పాప పరిహారార్థ బలి, రెండవదేమో దహన బలి. అంటే అంత నిరుపేద కుటుంబంగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినట్లు మనం చూస్తూ ఉన్నాం. లేవియా కాండంలో 12వ అధ్యాయం 8వ వచనంలో బలి ఏ రీతిగా అర్పించాలి అనేది రాయబడి ఉంటుంది. ఆ క్రమాన్ని ఇక్కడ వీరు అనుసరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లేవియా కాండము 12వ అధ్యాయము 6, 7, 8 వచనాలు మనం చూడగలిగితే రాయబడి ఉంటుంది. వాస్తవానికి ఈయన కోసం అర్పించాల్సిన అవసరం లేదు అనుకుంటా నేను. గువ్వలు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, పావుర పిల్లలు కానీ ఈయన కోసం అర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే ఈయనే బలిగా అర్పించబడటానికి వచ్చాడు. అందుకనే యోహాను యేసుక్రీస్తు ప్రభు వారిని చూసిన వెంటనే మొదటి అధ్యాయం యోహాను సువార్తలో ఏమంటాడంటే, ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అంటాడు.
లోక పాపములను మోసుకొనుచున్న దేవుని గొర్రెపిల్ల.
యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటాడు.
గొర్రెపిల్ల.
ఆ రీతిగా మరి యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి నిరుపేద కుటుంబంలో పుట్టి ఆయనే బలిగా అర్పించబడటానికి వచ్చాడు. ఆయన పెరిగి పెద్దవాడైనప్పుడు 30 సంవత్సరాలకు ఆయన పరిచర్యను ప్రారంభించి, అది కూడా చాలా స్వల్పంగా ప్రారంభించి, గమనించండి ఎంత విస్తారంగా ఆయన పరిచర్య చేశాడో, ఆ తర్వాత ఎంతగా ఆయన పరిచర్య విస్తరించిందో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా ఆశ్చర్యం కలుగుద్ది. అటువంటి స్వల్పమైన కుటుంబంలో నుంచి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు దేవుని మహిమపరచటానికి ఆయన చిత్తానుసారముగా గొప్ప పరిచర్యను ఆయన కొనసాగించారు. అందుకనే స్వల్పమైన జనాంగంగా ఆయన జన్మించాడు. స్వల్పమైన జనాంగంలో ఇశ్రాయేలీలు ఎవరంటే స్వల్పమైన జనాభా అన్నమాట. జనాభా. యెషయా గ్రంథములో రాయబడి ఉంటుంది కదా, 41వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉంటుంది, పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుము, నేను నీకు సహాయము చేయుచున్నాను.
ఇశ్రాయేలు సహాయము చేయుచున్నాను.
అక్కడ ఇశ్రాయేలుని ఏమంటున్నాడు? స్వల్ప జనమైన ఇశ్రాయేలు.
స్వల్ప జనమగు ఇశ్రాయేలు.
ఆ ఇశ్రాయేలీల నుంచే యూదులు, ఆ యూదులలోనే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. గమనించండి, అల్పమైన వాటిని ఎన్నుకొని వాటి ద్వారా గొప్ప కార్యాలు, చిన్న వాటిని ఎన్నుకొని పెద్ద కార్యాలు దేవుడు చేయగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన పాడైపోయిన వాటిని బాగు చేసేవాడు, నశించిన వాటిని వెదకి రక్షించేవాడు, వంకరగా ఉన్న వాటిని సరిచేసేవాడు ఆయన, ఎన్నిక లేని వారిని గొప్ప జనముగా మార్చేవాడు ఆయన. అందుకనే ఇక్కడ ఇశ్రాయేలు ఎలాంటి జనమంట? స్వల్ప జనము. కానీ అందులో నుంచి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. హల్లెలూయా. అలాగే ఒక స్వల్పమైన గ్రామంలో పుట్టాడు ఆయన. ఆయన పుట్టుక కోసం ఏ పెద్ద మహానగరమో మహాపట్టణమో ఇటువంటివి ఆయన ఎన్నుకోలేదు. స్వల్పమైన గ్రామాన్ని ఆయన ఎన్నుకున్నాడు. మీకా గ్రంథంలో ఉన్న ప్రవచనాన్ని మనం చూడగలిగితే, మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో ఉన్న ప్రవచనంలో ఈ రీతిగా రాయబడి ఉంటుంది: బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవు వాడు నీలో నుండి వచ్చును. ఇశ్రాయేలీలను ఏలబోయేవాడు యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడి నుంచి వస్తాడు? స్వల్ప గ్రామమైన బెత్లెహేములో నుంచి ఆయన వస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది అక్కడే కదా, బెత్లెహేములో ఆ పశువుల పాకలో ఆయన ఉన్నాడు. అందుకనే బెత్లెహేము ఎటువంటి గ్రామము? స్వల్పమైన గ్రామం. అందుకనే గమనించండి, స్వల్పమైన జనాంగంలో ఆయన పుట్టాడు, స్వల్పమైన గ్రామంలో ఆయన పుట్టాడు. వాస్తవానికి ఒక అగ్రదేశాన్నో లేకపోతే ఆ రోజుల్లో అప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా గొప్ప నగరం ఏంటంటే రోమా పట్టణం గొప్పదన్నమాట. ఈరోజు మనం మాట్లాడుకునే వాషింగ్టన్, న్యూయార్క్ లాంటివి అన్నమాట ఆ రోజుల్లో ఈ రోమా పట్టణం. లేదా చదువుకున్న వాళ్ళు, కాస్త జ్ఞానవంతులందరూ, తత్వవేత్తలందరూ ఎక్కడ ఉండేవాళ్ళు అంటే ఎథెన్సులో ఉండేవాళ్ళు. పోనీ అక్కడ పుట్టాడైనా? లేదు కదా. రోమా పట్టణంలో పుట్టాడు, అక్కడ బాగా డబ్బులున్న వాళ్ళు ఉంటారు. ఎథెన్సులో బాగా జ్ఞానం ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ రోమాలో ఎథెన్సులో కాకుండా ఆయన ఎక్కడ పుట్టాడు? స్వల్ప గ్రామమైన బెత్లెహేములో పుట్టాడు. గమనించండి. కారణం ఏంటంటారు? ఆయన ఎన్నిక లేని వారి కోసం ఆయన ఆ రీతిగా జన్మించి వారిని బలమైన జనముగా చేయటానికి ఆయన పుట్టాడు. హల్లెలూయా. గమనించండి, చిన్నవాటిని ఎవరు కూడా పెద్దగా పట్టించుకోరు, కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు అటువంటి స్వల్ప గ్రామంలోనే ఆయన పుట్టాడు. అందుకనే ఆ బెత్లెహేమును అప్పటి వరకు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టాక ఆ బెత్లెహేముకి ఏమొచ్చింది? గొప్ప పేరు వచ్చింది. అప్పటి వరకు అది స్వల్ప గ్రామము. ఇప్పుడు బెత్లెహేం అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రపంచ నలుమూలల నుంచి, భూమి ఏ చివరి కోణంలోంచి అయినా సరే వెళ్ళి ప్రపంచం మొత్తానికి మధ్యలో ఉన్న ఆ బెత్లెహేమును చూడటానికి కొన్ని కోట్ల మంది ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి వస్తూ ఉంటారు. గమనించండి. అంటే ఇప్పుడు ఏమొచ్చింది? దానికి గొప్ప గుర్తింపు వచ్చింది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఆయన పరిచర్యలో అనేక ప్రాంతాలను దాదాపుగా ఆయన కాలినడక మీదే నడిచాడు. నడుస్తూనే ఆయన పరిచర్యను కొనసాగించాడు. అనేక గ్రామాలు ఆయన తిరుగుతూ ఉండేవాడు.
కొన్నిసార్లు ఆయన నీటి మీద కూడా ప్రయాణం చేయాల్సి వచ్చేది. దానికోసం పెద్ద పెద్ద ఓడలు వాడలేదు ఆయన. ఎలాంటివి వాడాడు ఆయన? చిన్న దోణెలు వాడాడు. దోణి అంటే మీకు తెలుసుగా, తాటి చెట్టుని చెక్కేసి చిన్నవి ఉంటాయి కదా, వాటిలో కొంతమందే ఒక నలుగురు ఐదుగురే పడతారు. అందుకని ఆయన దోణిలో ఉంటే శిష్యులు కొంతమంది ఆయనతో పాటు ఉండేవాళ్ళు. అంత చిన్న దోణినే ఆయన వాడాడు. గమనించండి, ఆయన తలుచుకుంటే దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉందా? లేదు కదా. ఆయన తలుచుకుంటే నోవాహు కట్టిన ఓడ లాంటిది ఆయన కూడా చేసుకుని అందులోనే చేసేవాడుగా. అంటే ఈ రోజుల్లో మనకి నోవాహు ఓడ తెలియదు కాబట్టి టైటానిక్ ఓడ లాంటిది ఏదైనా చూసుకొని దాంట్లో ప్రయాణం చేసేవాడు కదా. ఆహా కదా. ఇప్పుడు మన వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, పల్లె వెలుగు ఎక్కుతారా? ఆహా, ఎక్కరు. Amaravati, Volvo, Scania, Dolphin, sleeper ఇలాంటివి ఎక్కి వెళ్తారు. ఎందుకని? మనకు పెద్ద పెద్దవి కావాలి, చిన్నవి మనకు అవసరం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అటువంటి పెద్దవాటిని కోరుకోలేదు. చిన్న దోణి, స్వల్పమైన దోణిలోనే ఆయన ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త 3వ అధ్యాయము, మార్కు సువార్త 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. జనులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణి ఒకటి తనకు సిద్ధపరిచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను. చిన్న దోణె, చిన్న దోణె, గమనించండి. అందుకనే తక్కువగా ఉండటం, చిన్నగా ఉండటం తప్పేమీ కాదు. ప్రభువుని చూసి ఆ తగ్గింపు మనం నేర్చుకోవాలి కదా. మనకేమో పెద్ద పెద్దవి కావాలి కదా. ఆశలావు పేగు సన్నం అన్నట్టు ఉంటుంది మన పరిస్థితి కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు అలా లేరు. ఆయన మాదిరిని చూపించారు. ఆ తగ్గింపుకు అనుగుణంగా అటువంటివి ఆయన పరిచర్యలో ఆయన వినియోగించుకున్నాడు. గమనించండి. అంత మాత్రమే కాదు, ఆయన తన బోధలో పరలోక రాజ్య మర్మాలను ఎక్కువగా ఆయన బోధిస్తూ ఉండేవాడు. ఉపమాన రీతిగా బోధించినప్పుడు కూడా ఆయన తీసుకున్న ఉదాహరణలు ఏంటంటే ఆవగింజ. ఆవగింజ ఎంత ఉంటుంది? అసలు నేల మీద వేస్తే కనపడుద్దా? అటువంటి స్వల్పమైన ఆవగింజను ఉపయోగించి వారికి పరలోక రాజ్య మర్మాలను ఆయన బోధించాడు. ఆవగింజ అంట చూడటానికి చిన్నగానే ఉంటుంది, అది భూమిలో పడి విత్తబడిన తర్వాత అది ఎంత పెద్ద మర్రి చెట్టు అవుతుంది, దాంట్లో ఎంతమంది ఎన్ని పక్షులు దాంట్లో నివాసం ఉంటాయి, ఎంతమంది ఆ నీడ కింద విశ్రాంతి తీసుకుంటారు కదా. ఆ రీతిగా ఆవగింజ అంటే వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని రాజ్యాన్ని ప్రకటించడం ప్రారంభించినప్పుడు ఆయన ఒక్కడే. కానీ ఆ తర్వాత 12 మంది శిష్యులు, ఆది అపోస్తలులు. ఈ రోజున ఊరూరులో ప్రతి రోడ్లో ఒక సేవకుడు ఉంటాడు కదా. ప్రతి ఊర్లో కనీసం అర డజన్ మందిరాలు ఉంటుంది. కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఒక రోడ్లోనే 4-5 మందిరాలు ఉండొచ్చేమో. అంటే ఎంతగా విస్తరించింది దేవుని పరిచర్య అంటే అంత ఆవగింజ లాంటి స్వల్పమైన పరిస్థితుల్లో నుంచి గమనించండి, ఆ రీతిగా పరిచర్య విస్తరించింది. అందుకని మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఆయన దేవుని రాజ్యాన్ని గురించి బోధిస్తూ ఆవగింజతోనే పోల్చాడు. ఆయన దేవుని రాజ్యము మరి ఆరంభంలో చిన్నదిగా ఉన్నా మరి అది పెరిగి చాలా పెద్దదై అనేకులకు కూడా అది వ్యాపించి విస్తరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, స్వల్పమైనది ఏ రోజున కూడా తప్పు కాదు. దేవుడు వాటిని అనేకులకి ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందుకనే 5,000 మంది పురుషులకు ఆహారాన్ని ఆయన పంచిపెట్టినప్పుడు ఏదో విపరీతంగా వస్తువులు తెచ్చేసి ఆయన వండేసేయలేదు. స్వల్పంగా ఉండే 5 రొట్టెలు 2 చిన్న చేపలను ఆయన అనేకులకు కూడా పంచిపెట్టాడు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చూడగలిగితే 9వ వచనంలో చిన్న చేపలు ఎంత ఉంటాయి, ఆ పిల్లోడు ఎవరో తెచ్చారు కదా వాటిని, అతనికి సరిపోతాయి. కానీ దేవుడు అటువంటి చిన్న వాటినే ఎంతమందికి పంచాడు? 5,000 మందికి పంచాడు. ఈ రోజున ఏంటంటే చిన్న చిన్నవి మనకి నచ్చవు, చిన్న చిన్నవి లేకపోతే స్వల్పమైనవి మనకి నచ్చవు. కానీ దేవుడు ఒకానొక రోజున వాటినే అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అందుకని ఆయన స్వల్పమైన గ్రామంలోనే పుట్టాడు, స్వల్పమైన జనాంగంలోనే పుట్టాడు, స్వల్పమైన ధోనినే వాడుకున్నాడు. ఆయన స్వల్పమైన ఆవగింజను పోల్చి దేవుని రాజ్యాన్ని గురించి బోధించాడు. ఆయన స్వల్పమైన చేపలను అనేక మందికి పంచిపెట్టాడు ఆయన కదా. 5 రొట్టెలు, అక్కడ రాయబడిన మాట మనం చదువుకుంటే అర్థమవుద్ది, 2 చిన్న చేపలు అంటాడు. అనేకులకు సరిపడాయి కాదయ్యి, ఆ తెచ్చిన ఆ పిల్లోడికి సరిపడాయి. బహుశా ఇంట్లో వాళ్ళు అదంతా అతనికి సిద్ధపరిచి పంపించి ఉంటారు. కానీ అది ఈ రోజున ఎంతమందికి, ఆ రోజున ఎంతమందికి అది ఆహారం అయిందంటే 5,000 మంది పురుషులకు అది ఆహారం అయింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి స్వల్పంగా ఉండటానికి దేవుడు అనేకుల్ని కూడా ఎన్నుకున్నాడు, వారిని ఆ రీతిగానే విస్తరించాడు. కాబట్టి మనము కూడా తగ్గింపును మనం కలిగి ఉండాలి. అటువంటి మాదిరిని యేసుక్రీస్తు ప్రభువారు మనకి చూపించారు. అప్పుడే అనేకులకు కూడా మనం ఆశీర్వాదకరంగా మారగలం. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయం